Mega power star Ram Charan Tej జన్మదిన వేడుకలు భీమవరం చిరంజీవి యువత రామ్ చరణ్ యువశక్తుల ఆధ్వర్యంలో అంకాల్ ఆర్ట్స్ అకాడమీ భవనం నందు నిర్వహించారు. ముందుగా రామ్ చరణ్ తేజ పుట్టినరోజు కేకును రాష్ట్ర చిరంజీవి యువత ఉపాధ్యక్షులు ఉండవల్లి రమేష్ నాయుడు కట్ చేసి అభిమానులకు అందించారు. ఈ సందర్భంగా ఏలూరు పట్టణానికి చెందిన దానేటి చందన వర్షిత అనే విద్యార్థిని ఇంటర్మీడియట్ ఉన్నత విద్య నిమిత్తం 25,000 రూపాయల నగదును అందించామని టౌన్ వైడ్ మెగా ఫ్యాన్స్ అధ్యక్షుడు చెల్లారాము తెలిపారు. ఈ సందర్భంగా రమేష్ నాయుడు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా కెరియర్ ప్రారంభించిన రామ్ చరణ్ తేజ్ తన నటనతో దక్షిణాది రాష్ట్రాల్లో తండ్రికి తగ్గ తనయుడిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారని, భవిష్యత్తులో మరిన్ని మంచి చిత్రాల విజయాలతో ముందుకు వెళ్లాలని అన్నారు. సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్
ఎల్లుండి అందరం కలిసి భీమవరం పట్టణ అభిమాన ఆధ్వర్యంలో వచ్చి ఇవాళ తండ్రి ఇంటర్నేషనల్ లెవెల్లో పుట్టినరోజు వేడుకలు మెగా అభిమాన ఆధ్వర్యంలో మరి ఆది ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా మంది లక్ష్మణ్ స్వామి స్టార్ రామ్ చరణ్ తేజ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అభిమానులు అంటే తన సహాయ సహకారాలు అందించాలనే చిరంజీవి గారి ఆశయంతో ఇవాళ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. మరి ఏనాటి నుంచో 40 సంవత్సరాలుగా చిరంజీవి గారి అభిమానులుగా ఆయన వెన్నంటి ఉండి ఆయన ఆదేశించిన విధంగా పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు చరణ్ తేజ పుట్టినరోజు సందర్భంగా టీం రామ్ చరణ్ కొత్త యువతరం వారి ఆధ్వర్యంలోనూ, అదేవిధంగా భీమవరం పట్టణ మెగా అభిమానుల ఆధ్వర్యంలోనూ ఈ సేవా కార్యక్రమాలు, అదేవిధంగా రామ్ చరణ్ తేజ జన్మదినోత్సవ కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విద్య అందుబాటు దానేటి చందన వర్షిత అనే అమ్మాయికి 10th క్లాస్లో మరి అత్యధిక మార్కులు సంపాదించి ఇంటర్మీడియట్లో ఎంపీసీ తీసుకుని మంచి మార్కులతో ముందుకు సాగుతున్నటువంటి అమ్మాయికి విద్య మధ్యలోనే ఆగిపోకూడదనే సంకల్పంతో మరి అక్కడ ఉన్నటువంటి చిరంజీవి అభిమాని కట్టా ఆది గారు ఆ అమ్మకి సహాయ సహకారాలు అందించవలసిందిగా చిరంజీవి అభిమానులు కోరడంతో భీమవరం పట్టణ చిరంజీవి అభిమానులు అదేవిధంగా రామ్ చరణ్ అభిమానులు కలిసి ఆ అమ్మాయి మరింత ఉన్నత సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఆ అమ్మాయి మంచి ఇంజనీర్గా, అదేవిధంగా మంచి కార్పొరేట్ సంస్థలు ఉద్యోగం సంపాదించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా.
Mega power star Ram Charan గారి జన్మదిన వేడుకలు భీమవరం పట్నం చిరంజీవి ఫ్యాన్స్ అలాగే రామ్ చరణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అంకాల్ ఆర్ట్ అకాడమీ భవనంలో ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ముందుగా ఆయన పుట్టినరోజు వేడుకల్లో కేక్ కట్ చేసి అనంతరం మరి ఏలూరుకు చెందినటువంటి దానేటి చందన వర్షిత అనే విద్యార్థికి మరి ఇంటర్ సెకండ్ ఇయర్లో చదువుకోవడం కోసం ఆ అమ్మాయికి మా వంతు సాయంగా మరి 25,000 రూపాయలు నగదు అందజేయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమానికి నాకు తోడ్పడినటువంటి చింతా లక్ష్మణ్ గారికి, నా తోటి అభిమానులు, అలాగే వశిష్ఠ వర్మ గారికి, యాతం స్వామి గారికి, కొప్పినీడి బాబీ గారికి, అలాగా ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారికి పేరు పేరున నాకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముందుగా నేను చేయాలి అని ముందుకు తీసుకెళ్ళిన మరి ఏలూరు నుంచి వచ్చేసిన చిరంజీవి ఫ్యాన్స్ కట్ట ఆది గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉండపల్లి రమేష్ నాయుడు గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆయన చేతుల మీదుగా మేమందరం కూడా మరి 25,000 రూపాయలు నగదు ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
చిరంజీవి గారి తనయుడిగా కెరీర్ ప్రారంభించినటువంటి రామ్ చరణ్ తేజ మరి గ్లోబల్ స్టార్గా మరి మంచి నటునిగా గుర్తింపు తెచ్చుకుని మరి రంగస్థలం, త్రిపురాల్ ఇటువంటి చిత్రాలతో మంచి స్టార్గా ఎదిగినటువంటి రామ్ చరణ్ తేజ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు Bhimavaram town ward mega fans వారి ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలని అంకాల ఆర్ట్ అకాడమీ భవనం నందు నిర్వహించడం జరిగింది. మరి ఇదే సందర్భంలో మరి ఏలూరు పట్టణానికి చెందినటువంటి చందన వర్షిత అనే అమ్మాయికి విద్య ఆటంకం కలగకూడదని చెప్పేసి ఇంటర్ చదువుతుంది ఆవిడ. ఏలూరు నారాయణ కాలేజీలో, nellore నారాయణ కాలేజీలో ఇంటర్ చదువుతుంది. ఆ అమ్మాయికి ఫీజు నిమిత్తం వాళ్ళ 25,000 రూపాయలని వాళ్ళ చిరంజీవి ఫాన్స్ అలాగే రామ్ చరణ్ తేజ ఫాన్స్ వారు అందించడం జరిగింది. మరి అటువంటి చిరంజీవి ఫాన్స్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా చక్కటి ఈ చిరుపవన్ తేజం అసోసియేషన్ వారు చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ అమ్మాయి విద్యకు సహకారం అందించి చక్కటి సంఘసేవ చేయటంలో కూడా పవన్ కళ్యాణ్, చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడూ కూడా ముందుంటుందని నిరూపించడం జరిగింది. నటుడై వటుడెంతై అన్నట్టు మన రామ్ చరణ్ గారు చక్కటి భవిష్యత్తు ఉంటుంది. రామ్ చరణ్ గారు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా రామ్ చరణ్ నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను.